అవి వచ్చేసి కొంచెం ఓవరాల్గా రాష్ట్రానికి అన్నిటికీ ఉంటే, ఈ యొక్క తుంగభద్ర మెయిన్గా రాయలసీమకు అటు కేసీ కెనాల్ కానీ, తుంగభద్ర లో లెవెల్ కెనాల్ కానీ, తుంగభద్ర హై లెవెల్ కెనాల్ కానీ, ఇవి కర్నూలు, అనంతపురం, కడప ఈ మూడు జిల్లాలకు వచ్చేసి ప్రధానమైనటువంటి సాగునీటి త్రాగునీటి సోర్స్ వచ్చేసి తుంగభద్ర డ్యామే. కాబట్టి పోయిన సంవత్సరము అసలు వర్షాలు లేక పైన నీళ్లు రాక పోయిన సంవత్సరం అట్లయిపోయింది. ఈ సంవత్సరం ఇక్కడేం వర్షాలు పడలేదు, కానీ పైన వర్షాలు పడి తద్వారా వచ్చేసి అటు శ్రీశైలంకు నీళ్ళు వచ్చాయి, తుంగభద్రకు నీళ్ళు వచ్చాయి. కాబట్టి ఈసారి బాగుంటుంది అనుకున్నారు. కానీ ప్రధానంగా వచ్చేసి ఉన్న నీళ్లు పోవడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా వచ్చేసి రాయలసీమ ప్రాంతం వచ్చేసి తీవ్ర దుర్భిక్ష పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి ప్రధాన కారణము నిర్వహణ లోపమే. నిర్మాణం మీద ఉన్నటువంటి శ్రద్ధ నిర్వహణ మీద ఉండదు. కాబట్టి నిర్వహణ లోపము, దానికి నిధుల కొరత, తర్వాత సిబ్బంది కొరత. పేపరు చూస్తే 3 సంవత్సరాలుగా తుంగభద్ర బోర్డుకు అక్కడ ఎస్సీ లేడంట, 3 ఏళ్ళుగా. కాబట్టి సిబ్బంది కొరత, నిధుల కొరత, నిర్వహణ లోపము, అది ప్రధానమైన కారణాలు. ఇప్పుడు ఇదే కాదు, ఆల్మోస్ట్ అన్ని ప్రాజెక్టుల పరిస్థితి అట్నే ఉన్నట్టుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఈ ప్రాజెక్టుల పరిస్థితి అర్థం కాని పరిస్థితుల్లో ఈ యొక్క నిర్వహణ లోపం ఏం శ్రీశైలము పరిస్థితి అట్నే ఉంది, నాగార్జున సాగర్ పరిస్థితి అట్నే ఉంది. ఆల్రెడీ గతంలో మనము అన్నమయ్య కానీ, పించా కానీ, గుండ్లకమ్మ కానీ, తర్వాత పులిచింతల, ఈవెన్ పోలవరంలో వచ్చేసి డయాఫ్రమాలు కొట్టుకుపోవడము, ఇవన్నీ సరైన ప్లానింగ్ లేకపోవడము, నిర్వహణ లోపము. తర్వాత ఇక్కడ కొంత టైం కూడా అయిపోయింది. పేపర్ ప్రకారం చూస్తే ఆ గేట్ల యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 45 years, కానీ ఆల్రెడీ 70 years అయింది. కాబట్టి ఈ లోపలనే మార్చిండాలా, నిపుణులు సూచించినా కానీ పట్టించుకోలేదు. కాబట్టి ఇది డెఫినెట్గా వచ్చేసి మానవ వైఫల్యమే. చాలా ఏమైనా సరే దురదృష్టకరము. ఎనీహౌ వచ్చేసి వారం రోజుల వరకు అది ఏం చేసేదానికి కాదు. ఈ లోపల రెడీ చేసి పెట్టుకుంటే ఆ క్రస్ట్ గేట్ లెవెల్కు నీళ్ళు వస్తే అప్పుడు ఈ యొక్క తాత్కాలికంగా స్టాప్ గేట్ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక వారం వెయిట్ చేయాల్సిందే.
ఓకే, వెంకటేశ్వర రెడ్డి గారు మీరేమంటారు? గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా, మీకు inews వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి శుభోదయం. అదే తులసిరెడ్డి గారు చెప్పిన దాంట్లో నేను ఏకీభవిస్తున్నా. ఏది సిబ్బంది లోపము, నిర్వహణ లోపము, పని లోపము అనే దానికి నేను ఏకీభవిస్తున్నా. అయితే ఇది కేవలం ఒక ప్రభుత్వం ఒక టైంలో జరిగిందా అంటే అది కాదనే చెప్పాలి. ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు నిర్మాణం చేసిన తర్వాత తులసిరెడ్డి గారు చెప్పినట్టు నిర్మాణం మీద ఉన్న శ్రద్ధ నిర్వహణ మీద లేకపోవడం, అన్ని ప్రభుత్వాలు ఇలానే వాటిని ఇది చేసినాయి కాబట్టే ఈ ప్రమాదం జరిగింది. ఇకనైనా ఇకనైనా దాన్ని వాటి మీద శ్రద్ధ పెట్టి, ఎందుకంటే నీటి ప్రాజెక్టులే ఈరోజు మన రాష్ట్రం యొక్క ఆయువు పట్టు గుండెకాయ.
అవును,
ప్రజలు అభివృద్ధి చెందాలన్నా, బుక్కెడు అన్నం తినాలన్నా, జీవన విధానాన్ని సక్రమంగా కొనసాగించాలన్నా నీటి ప్రాజెక్టుల యొక్క విలువ ఆధునిక దేవాలయాలని చెప్పేసి నాడెప్పుడో పెద్దలే చెప్పారు. కాబట్టి వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇక నుంచి జరిగిన విషయాల్ని ఒకరి మీద ఒకరు ఎత్తి చూపించుకొని చెప్పుకోవడం కంటే ఈ జరగాల్సిన విషయాల్ని జాగ్రత్త తీసుకుంటే బెటర్ అని.
తులసిరెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు, ఆ గేట్ల యొక్క లైఫ్ స్పాన్ 45 years, 70 years అయిందంటే దాదాపుగా ఇంకొక 20 years అయితే కనుక డబుల్ అయిపోయినట్టే. అంటే దాన్ని అనుకున్న ఆయువు కన్నా ఎక్కువగానే పనిచేస్తుంది అది, ఆనాటి నిర్మాణం కాబట్టి.
అవును, ఎక్కువ పని చేస్తున్నాయి ఆనాటి నిర్మాణం కాబట్టి అప్పుడున్న ప్రజల యొక్క నిబద్ధత, అప్పుడున్న కాంట్రాక్టర్ల యొక్క నిబద్ధత, అప్పుడున్న ప్రభుత్వాల యొక్క నిబద్ధత, వాటిని బట్టి కూడా అవి పనిచేసినాయి అనే చెప్పాలి.
ఈ 25 yearsలో చాలా ప్రభుత్వాలే మారాయి, కానీ ఎందుకు మీరు అన్నట్టు ఒక ప్రభుత్వాన్ని ఎవరు నిందించట్లేదు. 40 సంవత్సరాల కాలపరిమితి ఉన్నటువంటి గేట్లని 70 సంవత్సరాల వరకు ఆ విధంగా వదిలేశారు. ఇప్పుడు కూడా ఆ గేట్ కనుక కొట్టుకుపోకపోతే ఇప్పటికి దాన్ని ఎవరు పట్టించుకోరు. ఓకే నడుస్తుంది కదా నడవని అనే విధంగానే ఉంటుంది. ఇంకా దేవుడు దయ అనుకోవాలేమో, కేవలం ఒక గేటే ప్రమాదానికి అంటే ఈ విధంగా కొట్టుకుపోయింది, అదే వేరేది ఏదైనా జరిగితే ఎంత ప్రమాదం అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. దీని మీద కూడా ఒక్కొక్కసారి కనీసం ఒక 3 yearsకి ఒకసారో, లేదంటే పార్టీ మారిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్ని ప్రాజెక్టులకు సంబంధించి ఒకసారి పర్యవేక్షణ చేసుకోవడమో ఏంటనేది ఒకసారి అంచనా వేసుకోవాలి. ఎస్, మీరేమంటారు కిషోర్ గారు? గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam. So ఖచ్చితంగా ఇది ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ అనేది 1953లో నిర్మించబడడం జరిగింది. అప్పుడు వాళ్ళ లెక్కల ప్రకారం 45 ఏళ్ళు మాత్రమే ఈ గేట్లు పనిచేస్తాయని కూడా వాళ్ళు కూడా చెప్పారు. సో కానీ ఆ తర్వాత అంటే ఎన్నో ప్రభుత్వాలు మారినాయి కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే దాని యొక్క కెపాసిటీ 105 టీఎంసీల కెపాసిటీ ఉన్నది తుంగభద్ర ప్రాజెక్టు. సో ఇప్పుడు ఈ రోజున ఏం జరుగుతుందంటే 19వ నెంబర్ గేటు వల్ల ఈ 105 టీఎంసీలో అంటే ఇప్పుడు ఆ గేటు రిపేర్ చేయడానికి కూడా 1 వీక్ పడుతుందని చెప్పేసి రీసెంట్గా డీకే గారు చెప్పారు. సో ముందుగా రిపేర్ చేయాలి అంటే దాంట్లో అది 44 టీఎంసీలు వరకు మాత్రం ఉంటేనే అది రిపేర్ చేయడం అవుతుంది అని. అందుకని దీని గురించి ఏం చేశారంటే మొత్తం కూడా మిగతా 61 టీఎంసీ కూడా కిందకు వదిలేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో నిజంగా ఈ 105 టీఎంసీలు ఉంటే రాయలసీమ ప్రజలు కూడా సో ఇంకొక 2-3 నెలల పాటు అంటే ఎందుకంటే ఇది ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ తుంగభద్ర ప్రాజెక్టు వల్ల దగ్గర దగ్గర 13 లక్షల ఎకరాలకు పంట సాగుకు ఉపయోగపడుతుంది ఆ వాటర్ అనేది. సో ఈ రోజున 60 టీఎంసీలు పోయేసరికి కొంచెం వాటర్ అనేది గడ్డుగాలం అన్న పరిస్థితి కూడా మనం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఎందుకంటే ప్రతి ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఎక్కడ వేరు వేరే చూసుకునే దాంతో పాటు ఈ ప్రాజెక్టుల పరంగా కూడా చూసుకుంటే చాలా ఉత్తమం. ఇంతకుముందు అబ్దుల్ కలాం గారు కూడా చెప్పారు, సో మన భారతదేశంలో ప్రతి ప్రాజెక్టు కూడా కనెక్టివిటీ ఉండగలిగితే సో భారతదేశంలో ఎక్కడ కూడా కరువు అనేది ఉండదు, అంతా కూడా ఉన్న వాటర్ అంతా కూడా మన సముద్రంలోకి వదలాల్సిన అవసరం లేదు, దాన్ని మనం చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. సో అదే భావనలో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళగలిగితే ఇలాంటి ఇష్యూస్ కూడా మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయని నా ఉద్దేశం మేడం.
ఎస్, అండ్ మీ చేతిలోనే ఉంది.
ఖచ్చితంగా
గతంలోనే మీ గవర్నమెంట్ ఉంది, ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అధినేత సీఎంగా ఉన్నారు, పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు విడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరే ఉన్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో అదేవిధంగా మిగిలిన ప్రాజెక్టుల విషయంలో కూడా ఒక్క పార్టీ అని కాదు, ఏ పార్టీ వచ్చినా సరే ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కాస్త శ్రద్ధ వహించి రైతులకి, మనకి ఎక్కువగా ఏంటంటే రైతు ఆధారిత ప్రాంతం, రైతు ఆధారిత రాష్ట్రం కాబట్టి మెయిన్గా కావాల్సింది వాటరే కాబట్టి దానికి సంబంధించి ఏదో నడుస్తున్నాయి చేసాము, మిగతా అన్ని విషయాల గురించి పట్టించుకుందామంటే ఈ విషయాలకు సంబంధించి ఎంతవరకు మనం ముందుకెళ్తాము? ఇంతకుముందు చెప్పిన విధంగా ఒక గేటు మాత్రమే దెబ్బతింది, ఒకవేళ మిగిలిన గేట్లు కూడా ఒక్కసారికి ఈ విధంగా అయితే కనుక ఎన్ని ప్రాణాలు, ఎంత నష్టం జరుగుండేదో ఒకసారి తలుచుకుంటేనే భయానకంగా ఉంది. సో అటువంటి పరిస్థితులు కాకుండా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అయినా చర్యలు తీసుకోవాలి.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దాని మీద మంచి దృష్టి పెట్టారు మేడం. సో దానికి సంబంధిత ఇంజనీర్లు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కళ్ళని కూడా ఏదైతే పులిచింతల ప్రాజెక్టు కానీ దగ్గర దగ్గర ఉన్న అన్ని ప్రాజెక్టులు కూడా వెళ్ళి సో ఆ దగ్గర ఉన్న గ్రామాలను కూడా సందర్శించి సో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో ప్రతి ఒక్కరు కూడా నిమిషం నిమిషం కూడా అప్డేట్ అవ్వమని చెప్పి చెప్పారు. ఇక్కడ కూడా తుంగభద్ర ఇది వచ్చేటప్పటికి ఏంటంటే సెంట్రల్ వాటర్ కమిషనర్ ద్వారా సో అక్కడ ఉన్న తుంగభద్ర అథారిటీ వల్ల జరిగిన ఇష్యూ ఇది. సో ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎల్లవేళలా 24 అవర్స్ కూడా ఆయన డ్యూటీలో ఉంటాడండి ఆయన. సో ఖచ్చితంగా దీన్ని పర్యవేక్షిస్తున్నారు, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాకుండా చూస్తున్నారు. దానికి సంబంధించిన గ్రామాల్లో ఏదన్నా వరద ప్రభావితం ఉన్న గ్రామాల్లో కూడా వాళ్ళని కూడా ఖాళీ చేయించి దగ్గర సురక్షిత ప్రాంతాలు కూడా చేర్చే పరిస్థితి చూస్తున్నాం మనం. ఇది ఖచ్చితంగా ఆయన శ్రద్ధ తీసుకుంటారు మేడం, దాని గురించి ఎటువంటి డౌట్ లేదు.
ఓకే, జరగాలి అదే త్వరలో అని కోరుకుంది, ఎందుకంటే వాటర్ ఫ్లో కూడా తగ్గాలి కాబట్టి. పైన కూడా మనకి ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాతావరణ పరిస్థితులను ముందుకెళ్ళాలి, ఎవరికి ఏది నష్టం జరగకుండా అని. రైట్, ఇక మరొక అంశం, Congress AP PCC chief Sharmila Delhi tour ఏ విధంగా ప్రకంపనలు రేపుతున్నాయి మనం చూస్తున్నాం. చేరికలకి సమయం ఆసన్నమైంది, ఏపీలో మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది అనే ఊహాగానాలు ఇప్పటికే వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి మాట్లాడదాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.